గత నెల గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా విచ్చేసినప్పుడు ఫ్లెమింగో ఫెస్టివల్ని మరొకసారి రీస్టార్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ, దాంట్లో భాగంగానే మనము ఆ, ఫ్లెమింగో ఫెస్టివల్ని పెద్ద ఎత్తున ఈసారి మూడు రోజులు జనవరి ఎయిటీన్త్, నైన్టీన్త్, ట్వంటీయత్ నిర్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మొత్తం ఆ, కార్యక్రమం కూడా ఆ, మనకి సూళ్ళూరుపేట నియోజకవర్గంలోని ఒక ఐదు చోట్ల ఆ, ఏర్పాటు చేసుకుంటున్నాము. ఒకటి ఆ, దొరవారి సత్రం మండలంలో మనకి నేలపట్టు బర్డ్ శాంక్చురీ దగ్గర ఒక పాయింట్, అదేవిధంగా ఆటకాని తిప్ప ఆ, సూళ్ళూరుపేటలోని ఆటకాని తిప్ప దగ్గర ఒక పాయింట్, అదేవిధంగా సూళ్ళూరుపేట గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఇక్కడ మెయిన్ ఈవెంట్, ఇక్కడ మొత్తము ఓపెనింగ్ క్లోజింగ్ సెరమనీ ఇక్కడే జరుగుతుంది. Adventure sports, cultural activities, stalls Sri City నుంచి, అదేవిధంగా షార్ నుంచి అన్ని స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ ఎవ్రీథింగ్ కూడా ఈ గ్రౌండ్స్లో ఇక్కడ జరుగుతున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ బీవీపాలెం బోటింగ్ క్లబ్ ఒకటి, ఆ, అక్కడ బోటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఆ, ఈసారి కొత్తగా శ్రీ సిటీ వారి సౌజన్యంతో శ్రీ సిటీలో కూడా ఆ, దేశ నలుమూల నుంచి ఈ ఆ, ఆ, అటవీ స- అటవీ తర్వాత వన్య సంపదకు సంబంధించి వర్క్ చేసేటువంటి ఎన్జిఓస్, అదేవిధంగా ఈ వెట్లాండ్స్, ఈ తడి నేలల్లో ఆ, వచ్చే పక్షుల మీద స్టడీ చేసే ఎన్జిఓస్, అకాడమిషియన్స్, ఐఐటి తిరుపతి వాళ్ళు, ఐసర్ వాళ్ళు, అదేవిధంగా బాంబే న్యాచురల్ హిస్టరీ సొసైటీ అని వాళ్ళకు మేజర్ ఎన్జిఓ ఉన్నారు. అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా అక్కడికి తీసుకొచ్చి ఈ Pulicat bird sanctuary, Nelapattu bird sanctuary యొక్క ఈ సెన్సిటివ్ ఈకో సిస్టమ్ గురించి వాళ్ళలో అక్కడ డిస్కషన్ పెట్టి ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్, ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ ఎంతమంది దీనివల్ల డిపెండ్ అయి ఉన్నారు, ఈ ఈకో సిస్టమ్ వల్ల ఎవరెవరికి ఆ, లాభదాయకం, ఎట్లా దీన్ని ప్రొటెక్ట్ చేయాలి, ఎట్లా కన్జర్వ్ చేయాలి, ఫ్యూచర్ జనరేషన్స్ కూడా దీన్ని ఎట్లా ఆ, కాపాడి అవేర్నెస్ అనేది ఎట్లా క్రియేట్ చేయాలనే దాని గురించి కూడా మనం ఒక సింపోజియం, ఒక వర్క్షాప్, సిఎస్ఆర్ కాన్క్లేవ్ అనేది కూడా సి శ్రీ సిటీ లో మనం రెండు రోజులు చేసుకుంటున్నాం.